Party మారే ప్రసక్తే లేదు, అధిష్టానంపై అలక మాత్రమే అంటున్న jeevan reddy. కాంగ్రెస్ పార్టీతో నాలుగు దశాబ్దాల అనుబంధం ఉన్న నేను పార్టీ వీడుతా అని ఎక్కడా అనలేదు, మీరు ఎలా అంటారని మీడియాకు jeevan reddy సూటి ప్రశ్న. సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి jeevan reddy పార్టీ మారుతారని గత కొన్ని రోజులుగా ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అధిష్టానం నుంచి ఆయన ఒక మంచి పదవి ఆశించే క్రమంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్లు కాంగ్రెస్ పార్టీ తరపున ఒంటరి పోరాటం చేశానని, ఎన్నికల్లో ఓటమి పాలైతే అధిష్టానం తనను దూరం పెట్టడంపై ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నానని అన్నారు. నామినేటెడ్ పదవుల్లో తన పేరుంటుందని ఆశపడిన జీవన్ రెడ్డికి నిరాశే ఎదురైంది. ఆ నేపథ్యంలో పార్టీపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడంతో తాను పార్టీ మారుతాననే దుష్ప్రచారం చేయడం ఆగడం లేదని మీడియాపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏందో నేను వ్యక్తం చేసిన. నేను వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది. నేను ఇవాళ కూడా చెప్తున్నా, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది. పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసింది ఇప్పుడు నేను. మీరు పార్టీ విడతారు, నా తోటని గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుందే? నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు నైన్టీన్ నైన్టీ సిక్స్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు స్థానాలలో Congress was with only twenty four seats. I won with fifty four thousand majority. I won with fifty four thousand majority. తొంభై తొమ్మిది ప్రతిపక్షం. రెండు వేల నాలుగులో kcr గారిపై ఆరు ఎనిమిదిలో రెండు సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను kcr గారిపై పోటీ చేసి నేను. రెండు.